హాయ్, హలో, నమస్తే, welcome back to Maguva collections. ఈరోజు మనం చైన్ చేసుకుందామండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎంసిల్ తీసుకొని స్క్వేర్ షేప్లో ఇలా చూపిస్తున్నట్టుగా పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి దానికి చిన్న హోల్ పెట్టుకుంటున్నాను. కొంచెం హోల్ పెద్దగానే చేసుకోండి, ఎందుకంటే మనకు థ్రెడ్ అందులో ఇన్సెర్ట్ చేస్తాం కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రౌండ్లో కూడా చేసుకున్నాను సేమ్ ఎంసిల్తో, దానికి కూడా సేమ్ హోల్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ చిన్నగా రౌండ్లో చేసుకొని ఇక్కడ కూడా హోల్ పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి దీనికి పెయింటింగ్ వేస్తున్నాను. మీకు ఇష్టమైన కలర్ మీ శారీలో ఏదైతే మ్యాచింగ్ అవుతుందో ఆ కలర్ కూడా వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా ఈవెన్గా వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి బ్లాక్ పెయింట్ వేసుకున్నాను, దానిపైన సిల్వర్ కలర్ కోటింగ్ వేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం తిక్కువ వేసుకుంటే మంచిగా కనిపిస్తుంది. కలర్ బీట్ వేసుకున్నాం కదండి కలర్, దానిపైన సిల్వర్ కలర్ ఇలా వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి బ్లాక్ కలర్ సిల్క్ థ్రెడ్ చుట్టుకున్నాను. చుట్టుకున్న తర్వాత అవి మొత్తం ఇన్సర్ట్ చేసుకున్నాను. నేను ఏవైతే చేశానో అవన్నీ ఇన్సర్ట్ చేసుకుంటున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. చిన్న చిన్న మూవలు సైడ్స్కి వేసుకున్నాను, అటు సైడ్ ఇటు సైడ్ రెండు రెండు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ లాకెట్ కొంచెం ఎంటీగా అనిపించింది, సో దానిపైన నేను రౌండ్ కలర్ కుందన్స్ అతికించుకున్నాను. ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.